ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ ఈ రోజుతో నీ కష్టకాలం ముగిసింది తల్లి. నీకు ఇంకా రాబోయే రోజులన్నీ కూడా చాలా మంచిగా ఉంటాయి. నువ్వు అస్సలు అధైర్యపడాల్సిన అవసరం లేదు. ధైర్యంగా ఉండాల్సిన సమయం తల్లి ఇది. అంతేకాకుండా సంతోషించాల్సిన సమయం అని చెప్పి బాబా అంటున్నారండి. అంతేకాకుండా కానీ అని చెప్పి బాబా ఏదో మనతో చెప్పడానికి ఆలోచిస్తున్నారనమాట, అంటే ప్రయత్నిస్తున్నారండి. అది ఆ మాటలు ఏం చెప్పబోతున్నారనేది ఈరోజు తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి మర్చిపోకుండా.
నమస్తే అండి, మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. నా జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నప్పుడు నాకు ఒక గురువు గారు పరిచయం అయ్యారండి. నాకున్న సమస్యల్ని ఈ గురువు గారు చాలా ఈజీగా ఫోను ద్వారా ఆయన కొన్ని పూజలు చేసి మన సమస్యని పరిష్కరించడం అనేది జరిగింది. అందువల్ల మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే ప్రేమ, పెళ్ళి, సంతానం, ఆరోగ్యం, విదేశీ ప్రయాణం, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, మానసిక శారీరక సమస్యలు, పర్సనల్గా మీ సమస్యలు అనేవి ఎలాంటివి అయినా సరే వెంటనే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన పేరు కోయిదర సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన phone number nine three four seven two nine double three seven five అండి. ఇంకా ఇప్పుడే ఆయనకి కాల్ చేసి మీ సమస్యల్ని ఇట్టే పరిష్కరించుకోండి.
ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా అండి మీ అందరికీ తెలియచేస్తున్నాను నేను, మనం కొత్తగా బిజినెస్ అనేది స్టార్ట్ చేసాము. శారీ బిజినెస్ అనేది saisujasaree collections అని మనం ఒక బిజినెస్ స్టార్ట్ చేసామండి. అంటే ఒక ఛానల్ని కొత్తగా స్టార్ట్ చేసాము. ఇన్ని రోజులు Journey with Sai కానీ, journey with Sai all tips కానీ ఎలా అయితే ఛానల్ని మీరు సెర్చ్ చేస్తున్నారో అలాగే సాయి సుజా సుజా శారీ కలెక్షన్స్ అని కూడా మీరు యూట్యూబ్లో సెర్చ్ చేస్తే మన ఛానల్ వస్తుంది. అంతేకాకుండా నేను ఇది లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు కూడా చూడండి. మీకు శారీస్ నచ్చితే కనుక మీకు వాట్సాప్ నెంబర్ ఇస్తున్నానండి. ఆ నెంబర్కి మీరు ఎంక్వైరీ కోసం నాకు మెసేజ్ పెట్టండి. ఇంకా వాటితో ఆ కొరియర్తో పాటు బాబాగారి విభూది ఫోటో కూడా నేను తప్పకుండా పంపిస్తున్నానండి. బాబాగారి విభూది అనేది అండి నిజంగా వైద్యనాథ సాయిబాబా గారి గుడి విశేషం గురించి మీ అందరికీ చాలామంది తెలియజేశాను. ఎంతోమంది దూరాల నుంచి ఎంత పెద్ద దూరం ఉన్నా కూడా అండి ఆలోచించకుండా చెన్నై దాకా వచ్చి చక్కగా బాబాని దర్శించుకుంటున్నారు, మా కోరికలు తీరాయక్క అని చెప్తున్నారు. అలాంటి విభూది మనల్ని వెతుక్కుంటూ బాబా ఈరోజు ఆ ప్రసాదాన్ని పంపించబోతున్నారండి. ఎవరు కూడా ఈ అవకాశాన్ని మిస్ చేసుకోకండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. ఈరోజు ఏమంటున్నారు అని అంటే, తల్లి నీ కష్టాలనేవి కూడా ముగియపోయే రోజు తల్లి ఈరోజు. అంటే ఈ రోజుతో నీ కష్టకాలం అనేది ముగిసింది. ఇన్ని రోజులు కూడా బాబా నా కష్టాలన్నీ నువ్వు చూస్తున్నావా లేదా బాబా, అసలు నువ్వు వినిపించుకోవటం లేదు, నేను ఎన్నో రకాలుగా బాధపడుతున్నాను బాబా, నా కష్టాలకు ఒక దారి చూపించు బాబా అని చెప్పి కోరుకుంటూ కోరుకుంటూనే ఉంటామండి. ఒక్కొక్కసారి బాబా అసలు వింటున్నారా పట్టించుకుంటున్నారా అనేది కూడా తెలియటం లేదే. ఒక్కొక్కసారి అసలు బాబా ఉన్నారా లేదా అని కూడా మనం విసిగిపోవడానికి కారణం అనేది ఉంటుందండి. కానీ ప్రతి విషయానికి కూడా ఒక కారణం అనేది లేకుండా ఏమీ జరగదండి. మనకి తెలుసు, ఆ ఈశ్వరుని ఆజ్ఞ లేనిదే ఏదైనా సరే చీమ అనేది కూడా కుట్టదండి మనల్ని. అలాంటిది ఇంత పెద్ద కష్టం అనేది మనకు వస్తుంది అని అంటే నిజంగా ఆ కష్టానికి వెనక మనం ఏదో సాధించబోతున్నాం, మనకి ఒక మంచి విషయం జరగబోతుంది అని అని నమ్మేవాళ్ళు ఎంతమంది ఉన్నారండి. ఆ నమ్మకము ఓపిక మాత్రమే కావాలంటున్నారనమాట. ఆయన మంచి చేస్తారు, కానీ ఆ మంచి అనేది అడగంగానే మనకి చేసేస్తే ఆ జరగబోయే విషయానికి తగిన కష్టం అనేది మనకు తెలియకుండా పోతుందండి. అందువల్ల ఎంతవరకు మనం నమ్మకంతో ఉంటున్నాం, ఎంతవరకు మనం ఓపికతో ఉంటున్నాం అనేది చాలా ముఖ్యమండి. అలాంటి నమ్మకము ఓపిక అనేది విసిగిపోయే అంతవరకు కూడా బాబా పరీక్ష పెడుతూనే ఉంటారనమాట. ఎందువల్ల కొంతమంది విసిగిపోతూ కొంత చాలా నిరాశ పడిపోతూ స చనిపోవడానికో లేదంటే కనుక బాబా మీద కోపంతో ఆయన మీద కోపం చూపించి, బాబా ఇంకా నీతో మాట్లాడను, నీకు పూజలు చేసినంత వరకు చాలు, నువ్వు అస్సలు నాకు పో సహాయమే చేయటం లేదు, నీకు పూజలు చేయటమే వేస్ట్ అనే వాళ్ళు కూడా ఎంతోమంది ఉన్నారండి. అలా పరీక్ష పెడుతూ ఉంటారనమాట. అలా ఎవరమైనా సరే అలాంటి పరిస్థితికి వస్తే కనుక ఖచ్చితంగా మన నిర్ణయాన్ని, మన నమ్మకాన్ని ఖచ్చితంగా మార్చుకోవాలండి. అసలు అలా ఆలోచించాల్సిన అవసరమే లేదు. అలా ఎవరమైతే కనుక చివరి క్షణాల దాకా వెళ్ళిపోతున్నామనంటే మన కష్టకాలం ముగిసింది అని అర్థమే, కానీ ఇంకా కూడా బాబా మనని ఇలా పరీక్ష పెడతారని అర్థం కాదు. ఇప్పుడు చివరి క్షణాల్లో ఏదైనా ఒక సమస్యతో బాధపడుతున్న వాళ్ళందరికీ కూడా బాబా తెలియజేసే ఒక విషయం అండి, తల్లి నీ కష్టకాలం అంతా కూడా ముగిసింది, నువ్వు ఇంకా కూడా మంచి మంచి ముందు మంచి మంచి రోజులను చూడబోతున్నావు. ఇవ ఇంత కష్టపడ్డావు, నీ కష్టానికి తగిన ప్రతిఫలం నువ్వు చూడకుండా ఉంటే ఎలాగా? ఖచ్చితంగా ప్రతి విషయానికి కూడా ఒక సమస్యకి ఏదైనా వచ్చింది అని అంటే దానికి ఆన్సర్ అనేది ఉంటుందండి. ఒక క్వశ్చన్ అనేది ఎవరైనా మన వేస్తే మన ఆన్సర్ ఎలా ఇస్తాం, అలాగే ఈ సమస్యలన్నీ కూడా ఒక ప్రశ్నలాగా మన జీవితంలో దానికి తగిన సమాధానం బాబా ఇస్తారు, ఇవ్వకుండా ఖచ్చితంగా ఉండనే ఉండరండి. ఉదయాన్నే లేవగానే సూర్యుడు ఎలా అయితే ఉదయిస్తున్నాడో అలాగే అస్తమించడం అనేది జరుగుతుంది. పగలు రాత్రి అనేది ఒక్కరోజైనా ఆగుతుందా అండి? ఆగకుండా జరుగుతూనే ఉన్నాయి కదా. అలాంటిది ఈ సమస్యలు అనేవి కూడా మారుతూ ఉంటాయి. సంతోషము కష్టము వస్తున్నట్టుగానే కష్టాలకు ముగింపు అనేది ఎప్పుడొస్తుంది అని అంటే మనం చేసే ఒకే ఒక తప్పు ఏంటి అని అంటే మనం కోపంలో విసిగిపోయి విసిగిపోయి అది అందరికీ ఉంటుందండి. మనుషులు అన్నాక అందరము కూడా తప్పు చేస్తున్నాం, కానీ చాలా ఓపికగా ఉన్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. అలా ఓపికతో ఎంతైతే అబ్బా ఏంటి ఇన్ని పరీక్షలు పెట్టినా కూడా ఈవిడ అసలు చాలా ఓపికగా ఉన్నారే అని చెప్పి బాబా బాబా మెచ్చుకునేలాగా ఆవిడ అన్న నమ్మకం అండి. ఇంత నమ్మకంగా నా మీద ఉన్నదే, తనకి ఎంత బాధ పెట్టినా కూడా బాబా ఉన్నారు బాబా ఉన్నారనే అంటుంది, కానీ మనం ఏం చేయలేకపోతున్నామే అని అనుకున్నప్పుడు అండి ఖచ్చితంగా బాబా మనం అనుకున్న దానికంటే ఏదో ఒకటి చేయాల్సిందే, ఆవిడ నమ్మకాన్ని మనం కాపాడాలి అని చెప్పేసి బాబా దిగి రావడం అనేది జరుగుతుందండి. బాబా మన సమస్యల్ని చూడకుండా వినకుండా ఏమీ లేనే లేరు. ఆయన ప్రతి విషయం ఆయనకి తెలుసు కాబట్టి ధైర్యంతో ఉండండి. మనం చేయాల్సిన ఒక విషయం ఏంటి అంటే అధైర్యపడాల్సిన అవసరం లేదు. అలాగాని అధైర్యపడితే మన కర్మ అనేది పెరుగుతుందే కానీ మనం ముందుకు వెళ్ళాల్సిన అడుగు కూడా వెనక్కి పడడం అనేది జరుగుతుంది. అందువల్ల ఈ ఒక్క తప్పు మాత్రం నువ్వు చెయ్యకు తల్లి, అధైర్యపడకు, వెనకడుగు వేయకు అని చెప్పి మనకి తెలియజేస్తున్నారనమాట. ఆ కానీ అని చెప్పడానికి అర్థం అదేనండి. ఇలాంటి తప్పు ఎవరైతే చేస్తున్నారో అవన్నీ కూడా మనం సర్ సరిదిద్దుకోవడం కోసమే ఇలాంటి వీడియోలు. కానీ చాలామంది కూడా అండి, ఇప్పుడు శారీ బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత ఈ నెంబర్ ఇచ్చినప్పుడు చాలామంది మెసేజెస్ పెడుతున్నారు, చాలా హ్యాపీగా ఉంది అక్క, మీరు బాబా గురించి బాగా చెప్తున్నారక్క, మాకు చాలా లైఫ్లో చాలా వరకు కూడా ఎంకరేజ్మెంట్గా, అంటే లైఫ్లో మేము చివరి స్థానానికి వెళ్ళినప్పుడు కూడా మీ వీడియోస్ చూసి ఎంతోమంది అండి చాలా ఆనందంతో మనకి మాట్లాడుతున్నప్పుడు ఇంకా అంతకంటే మనకు కావాల్సింది ఏముందండి, బాబా ఆశీస్సులు, బాబా ఆజ్ఞ అండి. మనల్ని ఇలా చేయాలి, ఎవరు ఏ పని చేయాలి అనేది బాబా నిర్ణయిస్తూ ఉంటారు. కాబట్టి నాకు ఇలాంటి ఒక ఆశీర్వాదం ఇచ్చారు అనేది కూడా నేను సంతోషపడడానికి మీ అందరూ కూడా ఒక కారణం అండి. మీ ఆశీర్వాదము, సపోర్టు ఎప్పుడు కూడా ఇలాగే ఉంటాయి అని చెప్పేసి కోరుకుంటున్నాను అనమాట బాబాని. మీ అందరి ఆశీర్వాదం కూడా ఎప్పటికీ నాకు కావాలండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఒక నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక మీరు చూడడం మాత్రమే కాకుండా మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. ఎందుకు ప్రతిసారి చెప్తున్నామనంటే మన వీడియోస్ ఇంకొక పది మందికి వెళ్ళాలి అంటే మనం సబ్స్క్రైబ్ చేసుకుంటే మనకు నోటిఫికేషన్ రావడంతో పాటు పది మందికి లైక్ చేయడం వల్ల పది మందికి షేర్ అవుతూ ఉంటాయి. అందువల్ల మనం లైక్ చేయమని చెప్తున్నామండి. ఇంకా మళ్ళీ మంచి ఇంకొకటి మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.